మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణానికి గొప్ప పురాతన చరిత్ర ఉంది. అప్పట్లో చెన్నూరు చెరినూరుగా పిలిచేటువంటి ఊరు చెన్నూరుగా ఎలా మారింది? అగస్త్య మహాముని ఈ ప్రాంతంలో తపస్సు ఎందుకు చేశాడు?
చెన్నూరుకు ఆధ్యాత్మికంగా, భౌగోళికంగా ఎంతో ప్రాశస్త్యం ఉంది. చెన్నూరు తాలూకాగా ఉండి ఆసిఫాబాద్, కాగజ్నగర్, మంచిర్యాల, బెల్లంపల్లి వంటి గ్రామాలు చెన్నూరు తాలూకా కింద ఉండేవి. చెన్నూరు అని పేరు రావడానికి రెండు కథలు పూర్వకాలం నుంచి స్థానికంగా ప్రాచుర్యంలో ఉన్నాయి. చెన్నూరు అని ఊరు పేరు రావడానికి ఓ విచిత్రమైన కథ ఉంది. స్థానిక ప్రజల కథనాల ప్రకారం చెన్నూరు పట్టణం చుట్టూ గతంలో దట్టమైన అరణ్యంగా ఉండేది. అప్పుడు దొంగల భయం ఎక్కువగా ఉండడం, ఒక సమయంలో ఇద్దరు గజ దొంగలు చెన్నూరు చుట్టుపక్కల గల ఊళ్ళు తిరిగి దొంగతనాలు చేసేవారు. చెన్నూరులోని పెద్ద చెరువు వద్ద దోచుకున్న సంపదను చెరిసగం పంచుకున్నారు. ఆ కాలంలో వారిద్దరికీ చెరి 100 నాణేలు రాగా అది కాస్త వాడుకలో చెరి నూరు నుండి చెన్నూరుగా మారిందని చెప్పుకుంటారు.
చెన్నూరు ప్రాంతం అంతా కూడా అడవిగా ఉంటుండే. ఇక్కడ చెరువు దగ్గర దొంగతనాలు చేసుకున్న వాళ్ళు వచ్చి ఇట్లా పంచుకుంటుండే. అట్లా ఒక ఇద్దరు దొంగలు చెరునూరు పంచుకొని అట్లా చెరునూరు చెన్నూరు పంచుకున్న జాగా. ఆ తర్వాత అది వాడకంలోకి వచ్చి చెరునూరు చెన్నూరు కాస్త చెన్నూరుగా మారిపోయింది. అట్లా చెన్నూరుగా మా ఊరి పేరు వచ్చింది. ఇక్కడ మా ఊరుకు చాలా పెద్ద చరిత్ర ఉన్నది. పూరిలో ఉన్న జగన్నాథ స్వామికి ఎంత ప్రతిష్ట ఉన్నదో ఆ తర్వాత అంత ప్రతిష్ట కలిగిన జగన్నాథ ఆలయం ఇక్కడ మా దగ్గర ఉన్నది. ఇక్కడ అగస్త్య మహాముని స్థాపించిన అంబాగస్తేశ్వర ఆలయం ఉన్నది. అటు కొంచెం దూరం పోతే స్వయంగా వెలిసిన కాలభైరవ స్వామి గుడి ఉంటుంది. అంటే గోదావరి నదే అటు సైడ్ మళ్ళింది, కుడివైపు మల్లుతుంది. అంత గొప్ప చరిత్ర, అంటే ఆధ్యాత్మికంగా కావచ్చు, లేదంటే నేచర్ పరంగా కూడా చాలా గొప్ప, అంటే మనకు సన్నివేశాలు మనకు కనిపిస్తుంటాయి ఇక్కడ.
చెన్నూరు అని ఊరు పేరు రావడానికి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. సుమారు 500 సంవత్సరాల క్రితం చెన్నూరు అనే ఊరు ఏర్పడక ముందు ఇక్కడి ప్రాంతం మొత్తం దట్టమైన అరణ్యంగా ఉండేది. అప్పుడు అగస్త్య మహాముని తపస్సు నిమిత్తం ఈ దట్టమైన అరణ్యానికి వచ్చారు. ఇక్కడ తపస్సు చేయాలని ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. గోదావరి నది, అది కూడా వారణాసి కాశీలో గంగానది ఎలాగైతే ప్రవహిస్తుందో అలాగే చెన్నూరు తీరాన గల గోదావరి నది దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రవహిస్తుంది. అగస్త్య మహాముని గోదావరిలో స్నానాలు ఆచరించి వచ్చి ఇక్కడ తపస్సు చేశాడని చెప్పుకుంటారు.
ఈ అగస్త్య మహర్షి ఎక్కడ శంకరుని పెట్టాలి, నీళ్ళు ఎక్కడ స్థాపన చేయాలి అని ఇదంతా కూడా అన్వేషించుకుంటూ ఇక్కడ కత్తెరసాల గ్రామం ఉంది కదా, అక్కడికి వెళ్ళి అసలు సత్రశాల, ఆ సత్రశాల లోపల ఉండి అగస్త్య మహర్షి ఈ అరణ్యానికి వచ్చి రోజు కూడా అన్వేషించుడు, శంకరుని ఎక్కడ పెట్టాలి, నీళ్ళు ఎక్కడ స్థాపన చేయాలని ఇదంతా కూడా చూడడం జరిగిందట. ఇది మహారణ్యం, దట్ట చాలా అరణ్యం. ఈ అరణ్యం లోపల ఒక అడుగు తీసి అడుగు పెడదామంటే కూడా పెట్టరానటువంటి ఈ యొక్క అడవి. ఈ అడవి లోపల ఏనుగులు, ఎలుగుబంట్లు, పెద్ద పులులు, చిరుత పులులు, ఇటువంటి చాలా భయంకరమైనటువంటి మృగాలన్నీ కూడా తిరిగేటటువంటి ఒక అడవి అట. అప్పుడు అగస్త్య మహర్షి కొన్నాళ్ళు ఈ అడవి లోపలనే రాత్రి తపస్సు లోపల వృక్షాల మీద ఉండేవాడట. తెల్లవారంగా శంకరుని ఎక్కడ పెట్టాలి, నీళ్ళు ఎక్కడ స్థాపన చేయాలని తిరుగుకుంటూ ఉండేటాడట. అయితే తిరిగి తిరిగి అగస్త్య మహర్షి ఇక్కడ ఈ అగస్త్యలింగం అంటారు కదా, అక్కడికి వెళ్ళేటప్పటికీ అక్కడ అది స్వయంభూలింగం, స్వయంగా భూమి నుండి ఉద్భవించినటువంటి లింగం. ఆ లింగానికి ఒక పంచశిరస్సులు కలిగినటువంటి నాగంబాం ఆలింగనం చేసుకొని ఉందట. ఆ మహర్షి అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆలింగనం చేసుకున్నటువంటి ఆ యొక్క సర్పం పుట్ట లోపలికి వెళ్ళిందట. అప్పుడు అగస్త్య మహర్షి అక్కడికి వెళ్ళి ఆ యొక్క లింగానికి స్థాపన చేసి రోజు కూడా అక్కడ ఆ సత్రశాల లోపల, అంటే ఈనాడు కత్తెరసాల అనేటువంటి పేరుతో పిలువబడేటటువంటి గ్రామం నాడు సత్రశాల అని పిలిచేటటువంటి వాళ్ళట. అయితే మహర్షి అక్కడ తపస్సు చేసుకోవడం, తెల్లవారంగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క లింగానికి పూజ చేసుకోవడం, అది అగస్త్యగుండం అని చెప్పి ఆయన్ని ఏర్పరిచాడు. ఈ యొక్క శివాలయానికి ఉత్తర భాగంలో ఉంది, అది చెరువు అంటారు ఇప్పుడు. కానీ నాడు అగస్త్యగుండం అని చెప్పి ఆ గుండము లోపల అనేకమైనటువంటి మంది అక్కడికి వచ్చి స్నానం గిట్ట చేసి తీర్థం గిట్ట తీసుకొని అందరూ కూడా ఈ ఊరంతా కూడా ఈ చెన్నూరు గ్రామం ప్రజలందరూ కూడా అక్కడి నీళ్ళు తీసుకుపోయి తాగేటటువంటి వాళ్ళట. ఆ తాగినటువంటి వాళ్ళకు ఈ రోగాలు కానీ, ఈ జబ్బులు కానీ, అనారోగ్య బాధలు కానీ ఏనాడు కూడా లేవట. ఈనాడు మరి ఎన్నో రకాల నీళ్ళు వస్తున్నాయి, ఆ నీళ్లు తాగుతున్నారు, అనేకమైనటువంటి బాధలు కూడా రోగాలు కూడా వెళ్ళిపోయాయి. అయితే అప్పటి నుంచి జనం విపరీతంగా ఈ యొక్క గుడికి రావడం జరిగిందట. అప్పుడు తర్వాత కొన్నాళ్లకు ఈ చిన్నూరు చిన్నూరు అని పిలువడేటటువంటి ఊరు చెన్నూరుగా మారిపోయిందట.
ఎవరో పూర్వకాలంలో పట్ల కొందరు దొంగతనం చేసిన దొంగిలించిన సొమ్మును పంచుకుంటే తలానూరు చెరునూరు పంచుకున్నారు కాబట్టి చెన్నూరు వచ్చిందని ఒక మాట చెప్తూ ఉంటారు. అది వాస్తవం కాదో మనకు తెలియదు. రెండవది, ఊరు చిన్నది కాబట్టి దీన్ని చిన్నూరు చిన్నూరు పోయి చెన్నూరు అయిందని కొందరు అంటూ ఉంటారు. ఏదైనా కూడా ఈ చెన్నూరు అనే గ్రామం అన్ని వర్గాలకు, అన్ని రకాల ప్రజలు నివాసంకు యోగ్యమైనటువంటి ఒక స్థలము. జలవనరులు పుష్కలంగా ఉన్నాయి. ఉత్తరం మనకు తూర్పు దిక్కు గోదావరి ఉన్నది. నాలుగు దిక్కుల చెన్నూరుకు వాగులు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇక్కడ నీళ్ల యొక్క ఎద్దడి ఉన్న ప్రదేశం కాదు. ఇది ఒక ప్రత్యేకత, ఇది నైసర్గికంగా. ఇటువంటి చెన్నూరు లోపల ఓ కాలం లోపల చెన్నూరు అనేది చిన్న గ్రామంగా ఉండే అని చెప్పి మనం ఇంతకుముందుకే అనుకుంటున్నాము. అయితే కత్తెరసాల అనేది దాన్ని కస్బే కత్తెరసాల మౌజా చెన్నూరు అని చెప్పి ఓ పూర్వకాలంలో చెప్పేది. దానికి అప్పుడు డిస్ట్రిక్ట్ ఎలుగందలు ఉండే అని. కానీ కాలక్రమంగా కాల మార్పుల వల్ల చెన్నూరు తాలూకా హెడ్ క్వార్టర్స్ అయింది.
అప్పట్లో ఇక్కడి అరణ్యంలో తాగడానికి నీళ్లు లేవు. అగస్త్య మహాముని ఒక గుండాన్ని తవ్వాడని, అందులో మహిమగల శివలింగం ఉద్భవించిందని కథనం. ఇప్పుడు ఆ గుండాన్ని చెన్నూరు పెద్ద చెరువుగా పిలుస్తున్నారు. ఆ చెరువు ముందే ఉన్న శివాలయంలో అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్పుకుంటారు. ఆధ్యాత్మికంగా చెన్నూరు పట్టణానికి గొప్ప చరిత్ర ఉంది. 500 సంవత్సరాల క్రితం అగస్త్య మహాముని స్థాపించిన శివాలయం పురి జగన్నాథ ఆలయంలోలా కర్ర విగ్రహాలతో బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామి దర్శనమిస్తారు. చెన్నూరు పట్టణానికి తూర్పున గోదావరి నది, ఉత్తరాన మధుల పోచమ్మ ఆలయం ఉన్నాయి. స్వయంభువుగా వెలిసిన కాలభైరవ స్వామి దేవాలయము ఉంది. ప్రాణహిత నది, పశ్చిమాన చెన్నూరు పెద్ద చెరువు, దక్షిణాన స్వయంభువుగా వెలిసిన కత్తరసాల మల్లన్న స్వామి కొలువై ఉన్నారు. గోదావరి తీరాన కోటిలింగాలు, వేలాల శ్రీగట్టు మల్లన్న స్వామి దేవాలయాలు వంటి గొప్ప చరిత్ర కలిగిన ఆలయాలు చెన్నూరులో.